రేవతి రాగంలో ప్రయత్నిస్తున్నాను. ఈ జీవితమే శాశ్వతమనుకుని వివేకాన్ని కోల్పోయి కొందరు మాకు కొడుకులు పుట్టలేదు అని దుఃఖిస్తూ ఉంటారు. ధృతరాష్ట్ర మహారాజుకు వంద మంది కొడుకులు పుట్టారు. వాళ్ళ వల్ల అతనికి ఏ పుణ్యలోకాలు ప్రాప్తించాయి? అంతులేని దుఃఖాన్ని అనుభవించాడు. శుకమహర్షికి అసలు సంతానమే లేదు. అతనికి ఏమి నరకలోకాలు ప్రాప్తించాయి? ఏమీ లేదే. స్వామి, కొడుకులు లేనంత మాత్రాన మోక్షం లభించదని నరకం ప్రాప్తిస్తుందని అనుకోవటము సరైనది కాదు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో కొడుకుల్ పుట్టరటంచునేట్టుర వివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే ఏ గతుల్ వరసెన్, పుత్రులు లేని ఆ సుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్, చెడునే మోక్షపదం బపుత్రకునకు శ్రీకాళహస్తీశ్వరా ఆ ఆ అంటున్నారు.